हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ఎర్ర గొర్రెలు అనేటివి మొత్తం ఒక ఎనభై గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు, ధర కూడా తక్కువగానే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునే వీడియోస్ అనేది పంపించండి. మనకి ఇక్కడ కనిపించే వీడియోలో మొత్తం డెబ్బై గొర్రెలు అనేవి ఉన్నాయండి. డెబ్బై గొర్రెలకి నాలుగు పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి మిగతా అన్నీ సూడి గొర్రెలు ఉన్నాయనేసి బ్రదర్ చెప్పినారు. మొత్తం డెబ్బై గొర్రెలు నాలుగు పిల్లలు అనేటివి ఉన్నాయి. అన్ని గొర్రె అన్ని ఎర్ర ఎర్ర గొర్రెలు, అన్నిటికీ పళ్ళు ఉన్నాయనేసి చెప్పినారు. గొర్రెలన్నీ సూటితోటి ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. అడ్రస్ ఇది ఆంధ్రప్రదేశ్ గౌనకపల్లి గ్రామం, ఎన్పి కుంట మండలం, కదిరి తాలూక్, శ్రీ సత్యసాయి జిల్లా నుంచి మనకు ఈ డెబ్బై గొర్రెలు నాలుగు పిల్లలు అనేవి ఉన్నాయి. అన్నిటికీ పళ్ళు అనేటివి ఉన్నాయనేసి చెప్పినారు. మిగతా గొర్రెలన్నీ సూడి మీద ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. వీటి ధర విషయానికి వస్తే జత పద్దెనిమిది వేలుగా చెప్పినారండి. మీరు దగ్గరికి వెళ్ళి గొర్రెలను చూసుకునేసి బేరం ఆడొచ్చు అనేసి చెప్పినారు. ఇంకా కొద్దిగా తగ్గుతుంది కిందకి. మీరు దగ్గరికి వెళ్ళేసి లైవ్లో గొర్రెలను చూసుకున్నాక బేరాలు అనేటివి చేయండి అనేసి బ్రదర్ క్లీన్గా చెప్పినారు. మొత్తం డెబ్బై గొర్రెలు అమ్మకానికి పద్దెనిమిది వేలు జత మీద, రెండు గొర్రెలు పద్దెనిమిది వేలు.